ఇది మాగాయ పచ్చడి అండి. మామిడికాయలు నేను తురిమి పెడతా. మామిడికాయలు తురుము పచ్చడి కూడా అంటాము. మామిడికాయని క్యారెట్లో తురిమేసుకుంటానండి. తురిమేసుకుని అందులో 4 గ్లాసులు తురుము వస్తే ఒక గ్లాసున్నర కారం, దానికి సరిపడా ఉప్పు, ఆవాలు తక్కువ కొంచెం మెంతులు ఎక్కువ కలిపి ఒక కప్పు పడుద్ది. అది అయిపోగానే పోపు వేసుకుని అప్పటికప్పుడు కలిపేసుకోవడమేనండి పచ్చడి. మెంతి వాసన వస్తూ చాలా అమోఘంగా ఉంటుందండి. ఇది ఎప్పుడైనా కలుపుకోవచ్చు, చాలా ఈజీ కూడా. ఆల్మోస్ట్ ఆల్ గట్టిగా ఎండొచ్చిందంటే ఒక గంటలో అయిపోద్దండి ఇది. ఇంగువ మాత్రం వేసుకోవడం మర్చిపోద్దండి. ఇందులో ఆవకాయకి అయితే పర్ఫెక్ట్గా కొలతలు కావాలి, కానీ ఈ మాగాయకి అవసరం లేదండి. కొంచెం మనం జాగ్రత్తగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడే పోపు వేసాను. ఎండిన దాని మూలంగా నూనె కనిపించట్లేదు, రేపటికే నూనె వస్తుంది. కాస్త పోసుకుంటే ఇదైతే ఒక పూటలో కలిపేసుకుని సాయంకాలం తినేస్తాం మేము. మామిడికాయ తురుము పచ్చడి.